డేలో ఫస్ట్ మీల్ బ్రేక్ఫాస్ట్ ఇది సరైన సమయానికి తీసుకోవాలి. కానీ కొందరు జాబ్కి వెళ్లాలనే హడావిడిలో సమయం లేకపోవడం వల్లనో బ్రేక్ఫాస్ట్ మానేస్తూ ఉంటారు. చాలా మందికి ఈ అలవాటు ఉంటుంది. అయితే హార్వర్డ్ మెడికల్ స్కూల్ నిపుణులు నిర్వహించిన ఓ అధ్యయనంలో షాకింగ్ విషయం తెలిసింది. ఇలా ఉదయం అల్పాహారం తినడం మానేయటం వల్ల అకాల మరణం ముంచుకొచ్చే ప్రమాదం ఉందట. ఈ అధ్యయనం కోసం పరిశోధకులు ఇంగ్లాండ్లోని మాంచెస్టర్, న్యూకాజిల్లో నివసిస్తున్న మూడు వేల మంది పెద్దల డేటాను విశ్లేషించారు. ఈ అధ్యయనంలో పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి రెండు వేల పదిహేడు వరకు నలభై రెండు నుంచి తొంభై నాలుగు సంవత్సరాల మధ్య వయసున్న గలవారు పాల్గొన్నారు. నిపుణులు వారి ఆరోగ్యం, తినే విధానాలు, వాళ్ళ లైఫ్ స్టైల్ గురించి సర్వే నిర్వహించారు. రెండు దశాబ్దాల డేటాతో ఈ అధ్యయనంలో పాల్గొన్నవారు వారి మొదటి, చివరి భోజనాన్ని ఆలస్యం చేస్తున్నట్లు పరిశోధకులు గమనించారు. ఈ మార్పు శారీరక, మానసిక ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావాలను చూపుతుందని వారంటున్నారు. ఇటీవల అధ్యయనం ప్రకారం బ్రేక్ఫాస్ట్ తీసుకునే సమయం వృద్ధుల మొత్తం ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుందట. మనం ఏం తింటున్నామో, ఎంత ముఖ్యమో, ఏ ఏ వేళ్లకు తింటున్నామో కూడా అంతే ముఖ్యం, అంతే జాగ్రత్తగా ఉండాలని పరిశోధకులు చెబుతున్నారు. ఉదయం ఆలస్యంగా బ్రేక్ఫాస్ట్ తినే అలవాటు జీర్ణక్రియ, ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుందని వారు చెబుతున్నారు. బ్రేక్ఫాస్ట్ ఆలస్యంగా తీసుకోవడం వల్ల మరణ ప్రమాదం ఎక్కువగా ఉంటుందని పరిశోధకులు అధ్యయనంలో తేలింది. ఇక బ్రేక్ఫాస్ట్ ఆలస్యంగా తీసుకునే వారి ప్రతి గంటకు మరణ ప్రమాదం వచ్చేసి ఎనిమిది నుంచి పదకొండు శాతం పెరుగుతుందట. అల్పాహారం ఆలస్యంగా తీసుకోవడం వల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఆరోగ్యకరమైన ఆహారం విషయంలో సమయం చాలా ముఖ్యమైనదని అధ్యయన ఫలితాలు చెబుతున్నాయి. ఈ అలవాటు వృద్ధుల్లో అకాల మరణ ప్రమాదాన్ని పెంచుతోంది. అందువల్ల బ్రేక్ఫాస్ట్ తీసుకోవడంలో సమయపాలన అనుసరించాలని నిపుణులు సూచిస్తున్నారు.